Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో మా పొలానికి అయితే ఈరోజు చాలా పూత అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఆ పూతతో పాటు చాలా కలుపు మొక్కలు కూడా ఉన్నాయి. ఆ కలుపు తీపియడానికి చాలా చాలా మంది అయితే పట్టినారు ఫ్రెండ్స్. ఇప్పటికి ఇరవై మంది కూలోళ్ళు కంప్లీట్ అయిపోయినారు. ఇంకా సగం చేను మిగిలే ఉంది. ఈ సగం చేను ఈ కలుపు మొక్కలన్నీ క్లియర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. కూలీలు కూడా చాలా ఎక్కువ అవుతాయి, డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అయిపోతాయి అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఒక డిసిషన్కి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. కూలోళ్ళు రేపటి నుండి బంద్ చేయించి కొత్తగా దాన్ని ఒక దీంట్లోనే బుడ్డల చేనులో గడ్డి మందు అయితే కొట్టాలనుకున్నాను ఫ్రెండ్స్. అది అగ్రికల్చర్ ఆఫీసర్కి ఫోన్ చేసినాను, ఇట్లుంది అని వాట్సాప్ ద్వారా వాళ్ళకి తెలియజేసినాను ఫ్రెండ్స్. అందులో ఫర్టిలైజర్ ఆఫీసర్ కూడా ఆఫీసర్లకు కూడా ఒకసారి ఫోన్ చేసి చెప్పినాను. మొత్తం అయితే గడ్డి చాలా ఎక్కువ ఉంది, పూత దశలో ఉంది, పూతకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, పైరకి ఏమైనా ప్రాబ్లం అవుతుంది, ఇవన్నీ వివరాలు అయితే కనుక్కున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం అయితే క్లియర్ చేయడానికే నేను ఈరోజు అందరి ద్వారా తీసుకొని ఫైనల్ డిసిషన్కి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. ఈ ఫైనల్ డిసిషన్ వచ్చేసి గడ్డి మందు కొట్టాలి ఫ్రెండ్స్. దాని పేరు షేక్డ్, అదామా కంపెనీ వాళ్ళది షేక్డ్. అది రెండు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి చక్కెర మాదిరి వస్తుంది, ప్లస్ దాంట్లోనే లిక్విడ్ వస్తుంది. ఆ రెండు కలిపి మనం చేనుకైతే స్ప్రే చేసుకునేట్లయితే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్ దశలో అయితే విత్తనాలు విత్తిన వేరుశనగ విత్తనాలు విత్తిన ఒక పదహైదు రో పదహైదు గంటలు ఇరవై గంటల లోపలనే మనం గడ్డి మందు అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. వేరే ఇతర ఇతర కారణాల వల్ల వర్ష ప్రభావం ఎక్కువ అవ్వడం వల్ల నేను ఆ విత్తనం వేసిన తర్వాత గడ్డి మందు అయితే కొట్టలేకపోయినాను. ఆ గడ్డి మందు కొడితే ఆ సారం అనేది కింద విత్తనాలకు వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అప్పుడు కొట్టలేనందుకు ఇప్పుడు గడ్డి అయితే చాలా ఎక్కువ పడేసింది ఫ్రెండ్స్. ఇది మొత్తం క్లియర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి చూపిస్తున్నాను చూడండి. పొలం కూడా కొద్ది సల్పాగా అయింది పైర. ఈ సల్పాగా కావడం వల్ల కూడా ఈ గడ్డికి ఎక్కువ బలం అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. కాబట్టి విత్తనం ఎవరైనా కానీ కొంచెం ఎక్కువ మోతాదులోనే విత్తనాలు వేసుకోవాలి మనం. ఎక్కువ విత్తనాలు వేసుకోవడం వల్ల ఏంటంటే పైర తక్కువ ఎక్కువ వస్తుంది, గడ్డి తక్కువ వస్తుంది. ఇదే షేక్డ్. దీనికి ఫార్ములాస్ అయితే ఇచ్చినారు ఫ్రెండ్స్. ఈ ఫార్ములా నేను ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాను. చాలా బాగా అయితే పనిచేస్తుందని సిఫారసు చేసినందుకైతే చేసినాను ఫ్రెండ్స్. ఇది ఎలా పనిచేస్తుంది ఏం కథ అనేది కూడా మీకు అన్నీ ఓపెన్ చేసి అన్బాక్సింగ్ చేసి ఎక్కడ ఇదే పౌడర్ చక్కెర మాదిరి ఉంటుంది. దీన్ని వాటర్లో ఒకటే బకెట్లో అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ కలిపిన తర్వాత ఇది కరిగిన తర్వాత లిక్విడ్ రూపంలో అనేది మనం దాంట్లోనే ఒకటే బకెట్లో అయితే కలుపుకోవాలి. అదంతా పెరుగులాగా వచ్చేస్తుంది. ఒక లీటర్ ట్యాంక్కి అయితే ఒక కప్పు ఇట్లా మొత్తం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కలిసి నేను ఐదు ట్యాంకులకి స్ప్రే చేసినాను.
ఇది ఫ్రెండ్స్ ప్రొఫినోఫాస్ ఏటా ఇది ఇట్లా ఉంటుంది. చూపిస్తాను నీకు మొత్తం అంతా కూడా, వెయిట్ చేయండి. మొత్తం అయితే ఎనిమిది ఎనభై ఉంది, మనకి కొంచెం డిస్కౌంట్ అయితే ఇచ్చినారు. మన రైతులు ఎక్కువ కూడా ఇట్లా ఒక్కోసారి కూలోళ్ళకి మనం చాలా ఇబ్బంది కలుగుతారు కాబట్టి దొరకరు కూలోళ్ళు. అందుకనే ఇట్లా వాటి మీద మనం డిపెండ్ కావాల్సినది వస్తుంది, ఫార్ములాస్ మీద. తప్పదు మరి, రైతుకి ఎప్పుడు ఏ ఏ సిచ్యువేషన్లో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ అవుతుందో కూడా మనం ఊహించలేము. ఎక్కువ వర్షాల వల్ల ఈసారి మొత్తం అయితే గడ్డి ఎక్కువ పడిపోయింది. ఎక్కువ వర్షం అన్నా గడ్డి పడితే, తక్కువ వర్షం అన్నా పైరాకి దెబ్బతింటుంది. ఇలా చక్కెర మాదిరి ఉంది ఫ్రెండ్స్. ఇదంతా వాటర్లో ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత లిక్విడ్ అయితే పోసుకోవాలా. ఇది ఫ్రెండ్స్ కూలోళ్ళు అయితే నిన్న వచ్చినారు. అదే మా కూలోళ్ళు ఎంత గడ్డి అయితే తీస్తూనే ఉన్నారు. రోజుకు రెండు మూడు సార్ల కంటే ఎక్కువ వెళ్ళడం లేదు. అందుకనే నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కలుపు మొక్కలు ఎక్కువ ఉన్న వాళ్ళైతే బుడ్డల చేనులో వన్ అండ్ హాఫ్ మంత్ అయిన పైరలో మీరు కొట్టొచ్చు, నెలన్నర లోపల. ఇదైతే మంచి యూస్ఫుల్ ఉంది friends. Thanks for watching me Krishna. Bye.